బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
బాబు సూపర్ సిక్స్ పథకాలతో నగరంలోని నలభై తొమ్మిదవ డివిజన్ పరిధిలో పి ఎన్ కాలనీలో ఆదివారం ఎన్ డి ఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ ప్రచారాన్ని జరిగింది. బీజేపీ రాష్ట్ర నాయకులు నియోజకవర్గ కన్వీనర్ పైడి వేణుగోపాల్ మరియు పైడి రాజారావు ఆధ్వర్యంలో కాలనీలో విస్తృతంగా పర్యటించి ఇంటింటికి ప్రచారాన్ని చేపట్టారు. అదేవిధంగా గార మండలం రామచంద్రాపురం పంచాయతీలో శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ అధ్యక్షతన అంబటి చక్రధర్, అంబటి రంగారావు మాస్టర్, సాధు జనార్దన, కుంచాల సురేష్, సాధు మల్లికార్జున ఆధ్వర్యంలో ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ పథకాలు ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రచారంలో భాగంగా గొండు శంకర్ మాట్లాడుతూ పేదవాడి సంక్షేమమే లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమలు చేసిన పథకాలను తుంగలోకి తొక్కిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రస్తుత పథకాలను రద్దు చేస్తుందని ప్రజలను మభ్యపెడుతున్నారని అన్నారు. పేదవారిని సంపన్నులుగా మార్చడమే లక్ష్యంగా ఎన్డీఏ నేతృత్వంలో ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. బాబు సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వరాలని పేర్కొన్నారు.
పిఎన్ కాలనీ, కుమ్మరి వీధి, గట్టు, రెడ్డికి వీధి ఈ ఏరియా మొత్తం ఈ వార్డు పరిధిలో ఈరోజు బాబు సూపర్ సిక్స్ ఇంటింటికి ప్రచార కార్యక్రమం ఎన్డీఏ కూటమి ద్వారా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఆర్గనైజింగ్ చేసి బాధ్యత వహించినటువంటి ఈ ఏరియా బీజేపీ సీనియర్ నాయకులు, అలాగే నియోజకవర్గం కన్వీనర్ పైడి వేణుగోపాలరావు గారు, అలాగే ఇంకో సీనియర్ నాయకులు బీజేపీలో మొన్నే చేరారు. రాజకీయంగా ఆయనకి ఇక్కడ అంతా అనుభవం ఉంది. సేవా తత్పరులైనటువంటి పైడి రాజారావు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడు హరిగోపాల్ గారికి, అలాగే ఇక్కడ కేబుల్ ఆపరేటింగ్ అంతా చూస్తుంటారు శ్రీనివాస్ గారికి, కుర్రి మధు గారికి, మా కృష్ణపేట ఎక్స్ఎంపీటీసీ చల్ల వాసు గారికి, అందవరపు శ్రీని గారికి, ప్రసాద్ గారికి, రమణ గారికి, రాహుల్ గాంధీ గారికి, నాగేంద్ర యాదవ్ గారికి, విజయ్ కుమార్ గారికి, కమల్నాథ్ గారికి, గురువుపల్లి కమల్నాథ్ గారికి, నవీన్ దండపాటి గారికి, రమణ రమణ గారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ పేట పద్మమ్మకి, బీను గారికి.